దానికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, ఆటో నడుపుకొని బతుకుతాను.
ఏమలే
ఇప్పటికీ కబ్జాలు చేసి రిపోర్టర్ మిత్రులకు తీసుకోండి, రిపోర్టర్ మిత్రులకు ఒక కాపీ తీసుకోండి.
ముగ్గురు పిల్లలు ఉన్నారు.
రిపోర్టర్ చంపి పడేస్తారు.
అబ్బాయిని చంపుతా అంటాడు.
అందుకే ఎస్ఐ గారు సహకరిస్తలేరు.
ఎస్ఐ గారు
ప్రెస్ రిపోర్ట్
ఉన్నారా పోలీసు వాళ్ళు? పిటిషన్ ఇచ్చినట్టు పట్టించుకుంటలేరు అని.
ఫైదా తీసుకుంటా అంటే మేమే ఆపుదాం ఇలా. ఎస్ఐ గారు కూడా మాకు సపోర్ట్ ఇస్తలేరు.
వీళ్ళు వీళ్ళది కూడా వీళ్ళొచ్చి కలుస్తారు.
మొత్తం వన్ సైడ్ మాట్లాడతారు
అసలే పట్టించుకుంటలేరు సార్. ఏ విషయమైనా నెల రోజుల బట్టి మస్తు ఇబ్బందిగా తిరుగుతున్నాం సార్.
ఏ ఊరమ్మా?
శాంతి సార్.
జరగనా కొంచెం అన్న, కొంచెం జర రమణ.
ఎకరన్నర భూమి ఎట్లా కొట్టుకోవాలండి?
సార్. ఈయన ఈయన ముగ్గురు పిల్లలు సార్.
ఇగో ఆగం ఆగం చేస్తాను.
మైదానం చేసుకుంటా మేము.
అని చెప్తుంటే నువ్వు వాళ్ళని దబాయిస్తావేంది? ఏంది? అరే ఏదో పట్టుకొచ్చిండే వాడు, చెప్పినాం సీఐకి న్యాయం చేయాలి. అది ఈ రౌడీజాలు బెదిరింపులు ఇవన్నీ మానుకోండి. పిచ్చి కథలు తింటే లోపల పారదెంగుతాం అందరినీ. నేను చెప్తున్నా, ఎవడైనా న్యాయం ఉన్న దిక్కు సపోర్ట్ చేయాలి సీఐ గారు. ఏదైనా ఉంటే నాకు చెప్పండి. తప్పేబంది తప్పేబంది అయినా తప్పు చేసినవాడు శిక్షించవలసిందే. ఇవన్నీ పిచ్చి డ్రామాలు నడవై నా దగ్గర. చెప్పమ్మా. అర్జుడు వాళ్ళు చెప్తుంటే నువ్వెందుకు దబాయిస్తున్నావు వాళ్ళని?
మీడియా మిత్రులకు మనవి. ఈరోజు మీడియా మిత్రులకు ద్వారా విన్నపించుకున్నది ఏంటంటే, కాగజున్న మన శాంపేటలోని మా తోబుట్టు అయిన కుసుమహరణది ఎకరంన్నర భూమి రిపోర్టర్ అని చెప్పుకుంటూ, నేను జిల్లా రిపోర్టర్ను, స్టాఫ్ రిపోర్టర్ను, నన్ను ఎవరు ఏం చేయలేరు, పోలీసులు కూడా నా వెంటే ఉంటారు, ఎమ్మెల్యే గారు కూడా నా వెంటారు అని మా అల్లుణ్ణి భయభ్రాంతులకు గురి చేస్తూ చంపేస్తాను బెదిరించడం జరుగుతున్నది. కావున మీ మిత్రుల ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా ఇది సమాచారం అందరికి చేరాలని మనవి చేయొచ్చు. ఇందులో మీ పోయిన నెలలో పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇస్తే ఎస్ఐ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మా అల్లున్నే భయపెట్టిస్తున్నారు, భూమి దగ్గరికి నువ్వు వెళ్ళకూడదని. మరి దీని మీద ఎస్ఐ గారు ఏమీ ఆలోచించుకుంటున్నారేమో, ఆయనకే విజ్ఞతకే వదిలేస్తున్నాము. భూమి పంతొమ్మిది వందల అరవై ఆరులో వీళ్ళ నాన్నగారు కుసుమస్వామి గారు కొనుక్కున్నారు. దాన్ని వీళ్ళు రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాస్తులో ఉంటున్నారు, గ్రామ పంచాయతీ శిస్తు కడుతున్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ భూమిని రేపు పిల్లలకు కాపాడేయాలని ఓ పూట తింటూ ఓ పూట తినకుంటూ పసులుంటుకుంటూ షాంపేటలో బతుకుంటూ వాళ్ళ ఇల్లు కూడా చూడండి, వాళ్ళ ఇల్లు పరిస్థితి ఏ విధంగా ఉందో వాళ్ళ పరిస్థితులు చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఇక్కడ స్థానికులే. ఈ విధంగా భూములు కబ్జా చేస్తూ చెరువులో కూడా రెండు ఎకరాలు కబ్జా చేశాను, మీ భూమి కూడా కబ్జా చేస్తాను, ఎవడేం చేస్తారా అని రిపోర్టర్ అనే కార్డు అడ్డం పెట్టుకొని దయచేసి మీ రిపోర్టర్లకే వన్నె తెచ్చే విధంగా మెదులుతున్న ఆ రిపోర్టర్ మీద మీ రిపోర్టర్ల జాతి మొత్తం స్పందించాలని మన ఎమ్మెల్యే గారు మన తండ్రి లాంటి వాడు ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. ఈ యొక్క మా సమస్యను ఆయన ఒక తండ్రిలా వెంటనే స్పందిస్తూ సీఏ గారిని పిలిపించి సీఏ గారు వీరికి తక్షణం న్యాయం జరగాలి, లేకుంటే బాగుండదని మాకు చాలా మనోధైర్యాన్ని కల్పించారు. ఎమ్మెల్యే గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము మా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు. పోయిన సంవత్సరం కూడా వీళ్ళే దున్నుకొని కందేసుకున్నారు. ఈ సంవత్సరము అల్లం వెంకట నారాయణ అని వెలుగు రిపోర్టర్, జిల్లా స్టాఫ్ రిపోర్టరు వచ్చి దున్నగా మేము వెళ్ళి వద్దు దున్నొద్దు, మా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, నా దగ్గర పేపర్లు ఉన్నాయని తెస్తూ ఒక నెల నుండి సతాయిస్తున్నాడు. ఇదే పోలీస్ స్టేషన్లో కూర్చుండి కూడా అతను స్వయం దస్తూరితో నేను ఎంసీ గారిని పిలిపించి మీ భూమి మీకు కొలిపిస్తా అని అదే భూమిలో ఆయన కంది వేశాడు. నిన్న జరిగిన సంఘటనలో అక్కడ పదకొండు మంది కూలీలను పెట్టి వాళ్ళ అత్తమ్మ అయిన తిరుపతమ్మని పిలిపించి మా మహిళను నానా బూతులు తిట్టి నానా రచ్చగిడిచినాడు. కావున ఆ తిరుపతమ్మ మీద కానీ వాళ్ళ అల్లుడైనా కానీ వీళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాము. ఈ రాళ్ళు అల్లమరే అతను పాతిండు మధ్యలో మా యొక్క భూమిలో వచ్చి
అక్కడ నుంచి ఆ తాటి చెట్టు వరకు
తాడి చెట్ల వరకు మా భూమి ఉంది, ఎకరంన్నర. ఇది మా ఎకరంన్నరే మాకు చాలు, మిగతా భూమి మాకు వద్దు, మాకున్న ఎకరంన్నర భూమిని మేము కాపాడుకుంటాం అని తెలియజేస్తున్నాను. ఒకవైపు నువ్వు కాలువ ఉంది, ఒకవైపు బగీచా ఉన్నది తహసీల్దార్ పహడిది, ఒకవైపు కోలం వాళ్ళది మన వాళ్ళదేంటి కోల సత్యం వారి భూమి ఉంది, ముంగట షౌకరి రమణయ్య గారి భూమి ఉంది, హద్దులతో సహా ఉంది.
రమణయ్య
దీంట్లో ఈయన దౌర్జన్యం ఏంటంటే అల్లం హరిది ఒక ప్రెస్ రిపోర్టర్ను నేను, నన్ను ఎవ్వరేం చేయలేరు, వీళ్ళను భయపెట్టిస్తే వీడిని భయపెట్టిస్తే వీడు వరంగల్లో ఉంటున్నాడు, వాళ్ళ తండ్రి ఆరోగ్యంగా ఉండట్లేడు, కూలీనాలు పని చేసుకొని బతుకుతుంది, వీళ్ళ దగ్గర డబ్బు లేదు, భయపెట్టించి నేను ఈ ప్రాపర్టీని కబ్జా చేసుకుందామనే ఆలోచనతో కబ్జా చేస్తున్నాడు.
ఒక ప్రెస్ రిపోర్ట్.
కావున మీ మిత్రులందరూ ఈ విషయాన్పై కొంచెం స్పందించి మీరు మిత్రులందరికీ పత్రికా రిపోర్టర్ అందరికీ తెలియజేయాలని మనవి.
ఓకే.